ఏలూరులో ఏకైక సంప్రదాయ వస్త్ర ప్రపంచం Shri Trinath cloth stores AC, RR Peta, Eluru. దశాబ్దాలకు పైగా ప్రజలందరి నమ్మకాన్ని, విశ్వాసాన్ని పొందిన సంస్థ శ్రీ త్రినాథ్ క్లాత్ స్టోర్స్, ఆర్ఆర్పేట, ఏలూరు. మీ ఇంట ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి వేడుకలైనా, పండుగ సంబరాలైనా శ్రీ త్రినాథ్ క్లాత్ స్టోర్స్ ఏసీ వారి వస్త్రాలే శుభప్రదం, సంప్రదాయం. తరాలు మారినా వన్నె తరగని అభిమానం. అన్ని ప్రముఖ మిల్లుల suitings, shirtings, linen shirt bits, fan bits, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ చీరలు, డిజైనర్ చీరలు, సింథటిక్ చీరలు, లెనిన్ సారీస్, పెట్టుబడి వస్త్రాలు అన్నీ కూడా ఒకే చోట లభించును. Shri Trinath cloth stores AC, RR Peta, Eluru 2. అన్ని రకాల school uniforms, college uniforms discount ధరల్లో లభించును.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదం తముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరి దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం అంటూ శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అంటూ ఆ శివకేశవుల్ని ప్రార్థిస్తూ మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర అంటూ మాతాపితర గురువులు స్మరిస్తూ అత్యంత పుణ్యప్రదమైనటువంటి కార్తీక మాసం చూస్తూ ఉండగా నేటితో పూర్తిగా ఉన్నది. ఆదివారము అమావాస్య అత్యంత విశిష్టమైనది. నేడు మనం చేసేటువంటి దానము, ధర్మము, పూజ, పునస్కారము కొన్ని కోట్ల రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. పూర్ణిమ తిథికి ఎంత ఆవశ్యకత ఉన్నదో అమావాస్య తిథికి అంతే ఆవశ్యకత కలదు. నేడు శివారాధన, విష్ణువారాధన ఎంతో గొప్పది. విష్ణువారాధన విష్ణువుకు ప్రీతిగా తులసి దళాలతో, పరమేశ్వరికి ప్రీతిగా బిలవ పత్రాలతో త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రయాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అంటూ పరమేశ్వరికి బిల్వపత్రాలతో అర్చించి, ఆ రకంగా విష్ణువుని తులసిదళాలతో అర్చించి సేవించిన వారికి సుఖశాంతులు ప్రసాదిస్తాడు. అవకాశం ఉన్నవారు నేడు యథాశక్తి న్యాసము విఘ్నేశ్వర పూజ చేసుకుని మహాన్యాసము చక్కగా చెప్పుకుని సోమవారాలు, ఏకాదశి, పూర్ణిమ ప్రత్యేకమైనటువంటి తిథుల యందు ఏ రకంగా అయితే ఈశ్వరుడికి బిల్వార్చన కార్యక్రమం, లక్ష బిల్వార్చన కార్యక్రమం జరిపారో నేడు కూడా అవకాశం ఉన్నవారు ఎక్కడైనా ఈ లక్ష బిల్వార్చన కార్యక్రమం కనుక జరుగుతున్నట్టయితే అక్కడికి వెళ్ళి మహాన్యాసాన్ని చక్కగా శ్రవణము చేసి నమక చమక పంచసూక్తములతో పరమేశ్వరుడికి అభిషేకాదులు 11 రుద్రములతో ఏకాదశ రుద్రవారాభిషేకంలో పాల్గొని యథాశక్తి రుద్రసూక్తంతో హోమము గావించి, అదేవిధంగా లక్ష బిల్వపత్రి బిల్వార్చన గావించి బిల్వపత్రితో అర్చన చేసి పరమేశ్వరుడికి చక్కగా అలంకారము చేసి జ్యోతిర్లింగార్చనలో పాల్గొని ఆ 365 జ్యోతులలో ఏ ఒక్క జ్యోతి వెలిగించినను కూడా వారికి ఎన్నో రకాల శుభాలు కలుగుతాయి, జ్ఞానము కలుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, తెలుసో తెలియకో చేసినటువంటి పాప పంకెముల నుంచి విముక్తి పొందగలుగుతారు. శివుడికి విశేష హారతులు దర్శించి ఆకాశ దీపారాధనలో పాల్గొన్న వారికి సకల సుఖశాంతులు కూడా భగవంతుడు ప్రసాదిస్తాడు. నేడు పగటి ఆహారం పూర్తిగా నిషిద్ధము, ఉసిరి నిషిద్ధము. అదేవిధంగా నువ్వులు, తర్పణలు, ఉసిరి దానము చేసిన విశేషము. సర్వదేవతలను ప్రత్యేకంగా నేడు పితృదేవతలను కనుక స్మరించినట్లయితే, కనుక గతించినటువంటి పితృదేవతలను స్మరించిన వారికి తర్పణాదులు గావించిన ఏ దేవతారాధన చేసినా చేయకపోయినా అవశ్యంగా గతించిన పితృదేవతను స్మరిస్తూ, ప్రత్యక్షంగా ఉన్న తల్లిదండ్రులను వారిని స్మరిస్తూ వారి పాదాలు మొక్కి ముందుకు సాగిన వారికి సకల సుఖశాంతులు శుభాలు కలుగుతాయి. ఆ రకంగా పితృదేవతారాధన చేస్తూ ముందుకు సాగడం ద్వారా ప్రత్యక్ష దైవమైనటువంటి సవిత్రు సూర్యనారాయణ స్వామి వారిని సేవించడం ద్వారా ఆత్మస్థైర్యము, కుటుంబ క్షేమము, కుటుంబ వృద్ధి కలుగుతుంది నేడు. కాబట్టి అందరూ కూడా కార్తీక మాసం చివరి రోజు ఉపవాసాలు పూర్తయ్యాయి, నదీ స్నానాలు, అదేవిధంగా తెల్లవారుజామున లేచి బ్రాహ్మీ ముహూర్తం యందు చన్నీటి స్నానాలు నేటితో పూర్తయిపోయాయని చెప్పేసి ఆనందపడకుండా ఈ ఆనందాన్ని అలాగే కొనసాగిస్తూ ముందుకు సాగండి. నిత్యము కూడా తెల్లవారుజామున లేస్తూ చక్కగా బ్రాహ్మీ ముహూర్తం యందే లేస్తూ చన్నీటి స్నానాన్ని ఆచరింపచేస్తూ ఈ యొక్క మరో కొద్ది రోజుల్లో ప్రారంభమయ్యేటువంటి ధనుర్మాసములో విష్ణు పరమేశ్వరుని నెల్లాళ్ళు మనం పూజించాం. కొంత విశ్రాంతి తీసుకుని మరికొద్ది రోజుల్లో ప్రారంభమయ్యేటువంటి ధనుర్మాసమందు విష్ణువారాధనకు ఎదురు చూస్తూ ఆ ధనుర్మాసమంతయు కూడా తిరుప్పావై సేవలలో పాల్గొంటూ విష్ణువు కంటే ముందుగా నిద్రలేచి చక్కగా, ఇక్కడ విష్ణువు యొక్క ప్రత్యేకత, విష్ణువు కంటే ముందే నిద్రలేచి కాలకృత్యాలని నెరవేర్చుకొని విష్ణువుని మేల్కొల్పాలి తిరుప్పావై సేవ ద్వారా. అంత గొప్పది విష్ణువు. తామే స్వయంగా పూలు కోసి పుష్పాలను మాల కట్టి ఆ మాలలను తులసిమాల కానీ చక్కటి పుష్పాలు కానీ విష్ణువుకు సమర్పణ చేస్తే ఉప్పొంగిపోతాడు పరమ విష్ణువు. అటువంటి ధనుర్మాసం కూడా ప్రారంభం కానున్నది. దానికి సిద్ధపడండి. విష్ణు ఆరాధన చేస్తూ ముందుకు సాగుతూ ఈ జీవితం చక్కగా పరమేశ్వర ఆరాధన, విష్ణు ఆరాధన చేస్తూ ముందుకు సాగితే అన్నీ ఆయనే మనకి సకాలంలో ఏది ఏమి కావాలన్నీ ఆయనే ప్రసాదిస్తాడు. మనం తొందరపాటుగా ఏదైనా కోరిక కోరినప్పటికీ అది కావాలి, ఇది కావాలి, ఇది నెరవేరిపోవాలి, అది నెరవేరాలి అనుకున్నప్పటికీ కూడా మన ధర్మం మనం చేసుకుంటూ ముందుకు సాగితే సదా శ్రీహరి ఆ పరమేశ్వరుడు రక్షగా ఉండి మనకి అన్ని సకల శుభాలు కూడా ప్రసాదిస్తాడని చెబుతూ, ఇంకా నేడు కార్తీక మాస ఈ కార్తీక పురాణ ప్రవచనంలో భాగంగా కార్తీక వ్రత మహిమ ఫలశ్రుతి చెప్పబోతున్నారు వశిష్ఠుల వారు జనక మహారాజు గారికి. నైమిషారణ్య ఆశ్రమములో శౌనకాది మహామునులు అందరికీ కూడా సూత మహాముని తెలియజేసినటువంటి విష్ణు మహిమను, విష్ణు భక్తుల చరిత్రములను విని ఆనందించి వేయినోళ్ల కొనియాడారు. శౌనకాది మునులకు ఇంకనూ సంశయము తీరనందున సూతుని గాంచి, ఓ మునితిలకమా, కలియుగమునందు ప్రజలు అరిషడ్వర్గములకు దాసులై అత్యాస పరులై జీవించుతూ సంసార సాగరము తరింపలేకుండా ఉన్నారయ్యా. అటువంటి వారు సులభముగా ఆచరించు తరుణోపాయమైన ఏదైనా ఉన్నదా? ధర్మములన్నిటిలోనూ మోక్ష సాధనకు ఉపకరించు ఉత్తమ ధర్మమేది? దేవతలందరిలోనూ ముక్తి నొసంగు ఉత్తమ దైవము ఎవరు? మానవునికి ఆవరించియున్న అజ్ఞానమును రూపుమాపే పుణ్య ఫలమిచ్చు కార్యమేది? ప్రతిక్షణము మృత్యువు వెంటబడుచున్న మానవులకు సులభముగా మోక్షము పొందగల ఉపాయమేమి?
హరినామస్మరణ సర్వదా చేయుచున్నటువంటి మేము ఈ సంశయములతో ఉన్నాము, కాన దీనిని వివరించి తెలియజేయమని కోరారు. అంత సూతుడు ఆ ప్రశ్నను ఆలకించి, ఓ మునువులారా, మునిశ్రేష్ఠులారా, మీకు కలిగిన సంశయములు తెలుసుకొనవలసినవి, అవశ్యంగా తెలుసుకోవాలి. కలియుగమందలి మానవులు మందబుద్ధులు, అదేవిధంగా క్షణిక సుఖములతో నిండినటువంటి సంసార సాగరమును దాటుటకు మీరు అడిగినటువంటి ఈ ప్రశ్నలు మోక్ష సాధనము కాగలవు. కార్తీక వ్రతము వలన యాగాది క్రతువులు వచ్చిన పుణ్యము దాన ధర్మ ఫలము చేకూరుతును కార్తీక వ్రతమహిమ వలన. కార్తీక వ్రతము శ్రీమన్నారాయణకు అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి వ్రతములలో కార్తీక వ్రతం ఒకటి. ఇది అన్ని వ్రతముల కంటే ఘనమైనదిగా చెప్పబడుతుంది. శ్రీహరి సాక్షాత్తు శ్రీహరే వర్ణించాడు కార్తీక వ్రతము గురించి. ఆ కార్తీక వ్రతమహిమ వర్ణించుటకు నాకు కూడా శక్తి చాలదు. అంతేకాదు, సృష్టికర్తయగు ఆ బ్రహ్మదేవునికి కూడా శక్యము కాదయ్యా. అయినను మీరు అడిగారు కాబట్టి సూక్ష్మముగా నాకు తెలిసినంతలో నేను వివరిస్తాను, శ్రద్ధగా ఆలకింపమని చెబుతున్నారు. కార్తీక మాసమందు ఆచరించవలసినటువంటి పద్ధతులు చెబుతున్నానయ్యా, శ్రద్ధగా ఆలకింపము. కార్తీక మాసమున సూర్య భగవానుడు తులారాశి ఎందున్నప్పుడు శ్రీహరి ప్రీతి కొరకు మనకు ముక్తి కలుగుటకు తప్పనిసరిగా నదీ స్నానము చేయవలెను. దేవాలయానికి వెళ్ళి హరిహరాదులను పూజింపవలయును. తనకున్న దానితో కొంచెమైనా, తనకున్నటువంటి దానిలో కొంచెమైనా చక్కగా దీపదానము చేయవలెను. ఈ నెల రోజులు అదేవిధంగా చక్కగా ఉపవాస దీక్షలు చేయాలి. అదేవిధంగా రాత్రులు విష్ణువాలయమునకు కానీ శివాలయమునకు కానీ ఆవునేతితో దీపారాధన చేయవలెను. ప్రతిదినము సాయంకాలము పురాణ పఠనము చేయవలెను. అదేవిధంగా చేసిన సకల పాపముల నుండి విముక్తులై సర్వసౌఖ్యములు అనుభవింతురయ్యా ఎవరైతే వ్రత విధానంగా ఆచరింపజేస్తారో. తెల్లవారుజామునే లేవడం పూర్తి అయిపోయింది కార్తీక మాసం. మహిమ చెప్పుతూ ఈ కార్తీక మాసం విష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి కార్తీక వ్రతం. ఈ వ్రతంలో భాగంగా ముందుగా మనుజుడు తెల్లవారుజామునే లేచి తలారా చన్నీటి స్నానాన్ని ఆచరింపచేసి అగ్నిరితి భస్మ, వాయురితి భస్మ, జలమితి భస్మ, స్థలమితి భస్మ, వ్యోమేతి భస్మ, సర్వగం హవాగిదం భస్మ అంటూ భస్మ తిలకం చక్క భస్మధారణ చేసుకుని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ శివనామస్మరణ చేస్తూ ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనేటువంటి అష్టాక్షరి మంత్రాన్ని, నారాయణ మంత్రాన్ని జపించుచు ఎవరైతే ముందుకు సాగగలుగుతారో ఇంటిల్లి బాగా చక్కగా దేవుడి మందిరాన్ని దీపాలు పెట్టుకొని తులసికోట వద్ద, ఉసిరి వృక్షం వద్ద దీపారాధన చేసుకుని ఆ దీపకాంతిని దర్శించుకుని ఎవరైతే ఉంటారో వారికి సుఖశాంతులు కలుగునయ్యా.
ఏలూరులో ఏకైక సంప్రదాయ వస్త్ర ప్రపంచం Shri Trinath cloth stores AC, RR Peta, Eluru. దశాబ్దాలకు పైగా ప్రజలందరి నమ్మకాన్ని విశ్వాసాన్ని పొందిన సంస్థ Shri Trinath cloth stores, RR Peta, Eluru. మీ ఇంట ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి వేడుకలైనా, పండుగ సంబరాలైనా Shri Trinath cloth stores AC వారి వస్త్రాలే శుభప్రదం, సంప్రదాయం. తరాలు మారినా వన్నె తరగని అభిమానం. అన్ని ప్రముఖ మిల్లుల suitings, shirtings, linen shirt bits, fan bits, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ చీరలు, డిజైనర్ చీరలు, సింథటిక్ చీరలు, లెనిన్ సారీస్, పెట్టుబడి వస్త్రాలు అన్నీ కూడా ఒకే చోట లభించును. Shri Trinath cloth stores AC, RR Peta, Eluru 2. అన్ని రకాల school uniforms, college uniforms discount ధరల్లో లభించును.
దీపాలు వెలిగించడమే కాకుండా దీపదానము కూడా అవశ్యంగా చేయవలెను. శ్రీహరికి ప్రీతి కలుగునట్లుగా పురాణ పఠనాన్ని చేసిన, పురాణ శ్రవణము గావించిన వారికి సుఖశాంతులు కలుగునయ్యా. ఈ విధముగా చేసిన సకల పాపముల నుండి కూడా విముక్తి కలిగి సర్వసౌఖ్యాలు అనుభవించెదరు. సూర్యుడు తులారాశి ఉన్నటువంటి నెల రోజులు ఈ విధముగా ఆచరించువారు జీవన్ముక్తులగుదురు. ఇట్లు ఆచరించక శక్తి ఉండి కూడా ఆచరించకపోయిన వారికి, ఆచరించు వారలను చూచి ఎగతాళి చేసిన వారికి, అదేవిధంగా వారికి ధన సహాయము ఎగతాళి చేయు వారికి కొన్ని రకాలైనటువంటి పాపాలు చుట్టుకుంటాయి. ఈ రకంగా ఎవరైతే కార్తీక వ్రతం నియమం ఆచరింపజేస్తున్నారో వారి ధన సహాయము చేయు వారికి, అదేవిధంగా ఆ ధన సహాయం చేద్దామని ఎక్కడైనా అన్న సమారాధన జరుగుతోంది, అన్న ప్రసాదం వితరణ జరుగుతోంది, హోమాలు జరుగుతున్నాయి, కార్తీక మాసం హోమాలండి, లేదంటే గోదానం గోపూజ చేస్తున్నామండి, గోదానం చేస్తున్నాం, లేదా భూదానం చేస్తున్నాం, సువర్ణదానం చేస్తున్నాం, ఆజ్యదానం చేస్తున్నాం, రజతదానం చేస్తున్నాం, వస్త్రదానం చేస్తున్నాం, తులసిమాల దానం చేస్తున్నాం, రుద్రాక్షమాల దానం చేస్తున్నాం, లేదా 10 మందికి భోజనం పెట్టాలనుకున్నాం, 10 మందికి ఆకలి తీర్చాలనుకున్నాం అని వారి సంకల్పం కలుగుతూ ఉంటే పక్కవారు వారి డొక్కల్లో చక్కగా నొక్కి అడ్డుపడి, ఎందుకు ఇప్పటికే బోళంత చేసేసావు, బోళ దాన ధర్మాలు చేసేసావు, పుణ్యక్షేత్రాలు తిరిగేసావు, ఇంకేం చేస్తావు, సరిపోతుందిలే అని వారు చేసే పనికి కూడా, వారు చేయు దాన ధర్మాలకి కూడా అడ్డుపడిన వారికి మహాదోషాలు కలుగుతాయి. ఎగతాళి చేసిన వారికి కూడా దోషాలు కలుగుతాయి. అదేవిధంగా ఇహమందు వారికి అనేక అనేక కష్టములు పాల్గొటయే కాక వారి జన్మాంతరమందు నరకములో పడి యమకింకరుల చేత నానా హింసలు పాలగుదురు. అంతేకాక అట్టువారు 100 జన్మల వరకు చండాలాది హీన జన్మలు ఎత్తుతారు. కుక్కగా, నక్కగా, పిల్లిగా, తొండగా, బల్లిగా, ఇలా ఎన్నో రకాల ఈగగా, దోమగా ఎన్నో జన్మలు ఎత్తుతారు.
100 జన్మల పాటు ఎన్నో రకాలైనటువంటి పాప జన్మలు ఎత్తుతారు. అందుకనే మనం సదాచారాలు ఎప్పుడూ విడిచిపెట్టకూడదు. సదాచారాలు పాటించే వారిని విమర్శించకూడదు, దూషించకూడదు, బ్రాహ్మణులను దూషించకూడదు, బ్రాహ్మణులను నిందించకూడదు. అర్చక స్వాములని, పురోహితులని, బ్రాహ్మణులని, ఋషీశ్వరులని, మునీశ్వరులని, గురువులని, సాధువులని, పీఠాధిపతులని ఎప్పుడూ కూడా మనం విమర్శించరాదు. వారికి చేతనైతే నమస్కారం పెట్టడం, చేతన సహకారం చేయడం, అంతే తప్ప వారు అలాగటండి ఇలాగటండి అని చెప్పి విమర్శ చేయకూడదు. ఇలా చేస్తే ఈ రకమైనటువంటి పాపకర్మలు చండాలాది హీన జన్మనెత్తుతారు. కార్తీక మాసములో కావేరీ నదిలో కానీ, గంగా నదిలో కానీ, అఖండ గౌతమి నదిలో కానీ స్నానమాచరించి ముందు చెప్పిన విధంగా నిష్ఠతో ఆచరించిన వారు ఇహమందు సర్వసౌఖ్యములు అనుభవించడయే కాక జన్మాంతరమున వైకుంఠవాసులగుదురు. ఈ కార్తీక మాసంలో పుణ్యనదులలో ఏ ఒక్క నదిలో స్నానము చేసినా, గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. గంగా, యమున, సరస్వతి, కృష్ణ, గోదావరి, కావేరి, తుంగభద్ర ఇలా పుణ్యనదులలో, గౌతమి ఏ ఒక్క పుణ్యనదులలో స్నానమాచరించిన వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. సర్వసుఖములు ఇహలోకములు సర్వసుఖములు సర్వభోగభాగ్యం అనుభవించుతారు. అంతమున వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని చెప్పబడుతోంది. సంవత్సరములో వచ్చు అన్ని మాసముల కన్నా కార్తీక మాసం ఉత్తమమైనటువంటి మాసము, అధిక ఫలదాయకమైనది, హరిహరాదులకు ప్రీతికరమైనది. కనుక కార్తీక మాస వ్రతము వలన జన్మ జన్మల నుండి వారుకున్నటువంటి సకల పాపములు హరించి మరుజన్మ లేక వైకుంఠమందగలరు. అంత గొప్పది. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగాలలో వారు ముక్తి పొందాలన్నా మోక్షం పొందాలన్నా వారికి ఆయుష్ ఎక్కువ, అదేవిధంగా శక్తి సామర్థ్యాలు ఎక్కువ. అయినప్పటికీ కూడా వందలాది సంవత్సరాలు, వేలాది సంవత్సరాలు వారు తపస్సు చేసినా పొందినటువంటి మోక్షము, వారు తపస్సు చేసినా పొందినటువంటి ముక్తి కలియుగంలో కేవలం ఈ కార్తీక మాస వ్రతాచరణ ద్వారానే లభిస్తోంది. వైకుంఠ ప్రాప్తి ప్రసాదించున్నాడు విష్ణువు. ప్రస్తుతం మనమున్నదే లోకమని అనుకుంటూ ఉంటాం, మందే ప్రపంచం అనుకుంటూ ఉంటాం. బయటికి వెళ్ళి చూస్తే ఎన్నో క్షేత్రాలు సందర్శిస్తూ ఉంటే ఆహా విశ్వం ఇంతున్నదా అని అనుకుంటూ ఉంటాం. అనేకానేక భువనాంతరములు, బ్రహ్మాండములు, భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, తపల్లోక, తపోలోక, సత్యలోక, ఊర్ధ్వలోకాలు, అతల, వితల, సుతల, రసాతల, మహాతల, పాతాళాది పాతాళలోకములు, 14 భువన భాండములు. ఇటువంటి 14 భువన భాండములు విశ్వంలో అనేక అనేక భువన భాండములు, అనేక కోటి బ్రహ్మాండ భువన భాండములు ఉన్నాయి. అటువంటి అనేక కోటి బ్రహ్మాండ భువన భాండములు పరిపాలిస్తున్నటువంటి శివకేశవులు, ఇటు దామోదరుడు, పరమేశ్వరుడు యొక్క రక్ష మనకి కలుగుతుంది కార్తీక వ్రతాచరణ చేయడం ద్వారా. ఉత్తమోత్తమైనటువంటి జన్మ, మానవ జన్మ మనకి ప్రసాదించారు మన తల్లిదండ్రుల ద్వారా. అటువంటి జన్మను సార్థకత చేసుకోవాలి అంటే అవశ్యంగా నిత్య సంధ్యావందనాది, అగ్నికార్యాది, బ్రహ్మయజ్ఞాది, దేవతార్చన విధిని, పితృదేవతల తర్పణలు, బీదలకు దానధర్మాదులు, బ్రాహ్మణోత్తములు గౌరవిస్తూ వారికి దానధర్మాదులు, చక్కటి దేవక్రతువులు, వ్రతాచరణలు చేసుకుంటూ ముందుకు సాగితే ఈ యొక్క జన్మ సార్థకత అవుతుంది. మరలా పునర్జన్మ రహితులం అవుతాం, మరలా జన్మంటూ ఉండదు, శాశ్వత వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది చెప్పబడుతోంది. ఈ విధంగా అన్ని మాసముల కంటే ఉత్తమమైనటువంటి మాసం ఈ కార్తీక మాసము. ఈ మాసములో వారు చేసే దాన ధర్మాదులు మరలా వారికి జన్మ మరుజన్మ లేక వైకుంఠవాసులగుదురు. పుణ్యాత్ములకు మాత్రమే వ్రతం ఆచరింపవలననేటువంటి కోరిక పుడుతుంది. ఎవరు పడితే వారికి వ్రతం చేద్దాం, నియమంగా ఉందాం, ఇవాళ కార్తీక స్నానం చేద్దాం, సోమవారం ఉపవాసం ఉందాం అనే కోరిక అందరికీ కూడా కలగదు. శివాజ్ఞ, శివానుగ్రహం ఉన్నవారికి కలుగుతుంది. మనస్సులో ఆ శివుడి యొక్క విషయాన్ని మనం ప్రతిష్ఠించుకోవాలి, శివపూజ చేయాలి, హరిపూజ చేయాలి, హరిహరాదులను అర్చించాలి, సేవించాలి అనేటువంటి విత్తనం వేస్తే ఆ భగవంతుడే మనకి మార్గాన్ని ఇస్తాడు, వారికి ముక్తిని ప్రసాదిస్తాడు. దుష్టులకు, దుర్మార్గులకు, పాపాత్ములకు కార్తీక మాసమన్నా కార్తీక వ్రతమన్నా ఏ వగింపు అసహ్యము కలుగుతూ ఉంది, వారు నరకం పాలవుతారు. కాన ప్రతి మానవుడు ఈ పరమసత్యాన్ని గ్రహించి ఇటువంటి పుణ్యకాలమును చేతులారా విడువక వ్రత విధానాన్ని ఆచరింపవలెను. ఇటుల నెల రోజులు చేయలేని వారలు కార్తీక శుద్ధ పౌర్ణమి అయినను అదేవిధంగా తమ శక్తి కొలది వ్రతమాచరించి పురాణ శ్రవణము చేసి జాగరణము ఉండి మరునాడు ఒక్క బ్రాహ్మణుడికైనా భోజనమిడిచో, భోజనము పెట్టినచో, స్వయంపాకమైనా ఇచ్చినచో నెల రోజులు చేసిన ఫలము సమాన భగును. సోమవారాలు ఉండలేకపోయామండి, వయసు రీత్యా, ఆరోగ్య శారీరక పరిస్థితి రీత్యా సోమవారాలు చేయలేకపోయాము, ఏకాదశి చేయలేకపోయాము, ద్వాదశి చేయలేకపోయాము అనుకున్న వారు పూర్ణిమ రోజైనా, నెలకు వచ్చేటువంటి పూర్ణిమ తిథి రోజైనా ఉపవాసం ఉండి సద్బ్రాహ్మణుడికి చక్కటి భోజనాన్ని ఏర్పాటు చేయడమో స్వయంపాక దానం ఇవ్వడమో చేసిన వారికి కూడా నెల రోజులు వారు కార్తీక వ్రతము చేసినటువంటి పుణ్యం కలుగుతుంది. ఈ మాసములో ధనము, ధాన్యము, బంగారము, గృహము, కన్యాదానము చేసినచో ఎప్పటికీ తరగని పుణ్యము లభించును. ఈ మాసములో చక్కగా ధనము దానము చేసిన, ధాన్యము దానము చేసిన, యథాశక్తి బంగారము దానము చేసిన, గృహము దానము చేసిన, భూదానము చేసిన, కన్యాదానము చేసిన, అదేవిధంగా వారికి ఎప్పటికీ తరగనటువంటి పుణ్యం సంప్రాప్తమవుతుంది. ఈ నెల రోజులు పురాణములు వింటూ, పురాణములు చదువుతూ, అదేవిధంగా పుణ్యతీర్థములను సేవిస్తూ దాన ధర్మములు చేయుచున్న ఎడల వారికి పుణ్యలోకము కలుగును. కాబట్టి ఈ కథను వినివారికి, చదివిన వారికి, చదివించిన వారికి, వినిపించిన వారికి కూడా శ్రీమన్నారాయణుడు సకలైశ్వర్యములు ఇచ్చి వైకుంఠ ప్రాప్తి కలగజేయనని చెప్పబడుతోంది మనకి కార్తీక పురాణము. ఈ విధంగా 30 రోజులు కూడా భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాలన్నీ ఆచరింపచేసి, కార్తీక వ్రతాన్ని ఆచరింపచేసిన భక్తులెల్లరికీ కూడా సకల శుభాలు కలగాలని, అందరికీ ఆయురారోగ్య అష్టైశ్వర్యములు కూడా భోగభాగ్యములు కూడా కలగాలని, నిండు సౌభాగ్యంతో తొలతోగాలని ఆ అంబికేశ్వర సహిత అంబికాదేవి ఆశీస్సులు, వీరాంజనేయ స్వామి వారి ఆశీస్సులు మెండుగా కలిగి, కార్తీక దామోదరుని యొక్క ఆశీస్సులు కలిగి అందరికీ కూడా చక్కగా సకల శుభాలు కూడా కలగాలని, ఎవరైతే కార్తీక పురాణ ప్రవచనాన్ని చక్కగా ఈ పురాణ ప్రవచనానికి సహకరించారో వారందరికీ కూడా సకల శుభాలు కలగాలని, ఈ పురాణ కథను వినిన వారికి, చదివిన వారికి, చదివించిన వారికి అందరికీ సకల శుభాలు కలగాలని, అందరికీ ఆయురారోగ్య అష్టైశ్వర్యములు కూడా ఆ కార్తీక దామోదరుడు ప్రసాదించాలని మనసా వాచా క్రమణ ఆ భగవంతుడిని వేడుకుంటూ మరలా మరొక చక్కటి కార్యక్రమంతో మరలా మీ ముందుకు వస్తాం. ఈ WIN TV యాజమాన్యానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ చక్కటి కార్యక్రమాన్ని నెల రోజులు కూడా 30 రోజులు కూడా ప్రతిరోజు కూడా తెల్లవారిన వెంటనే మీ మీ గృహాల యందు WIN TV channel యందు కార్తీక పురాణ ప్రవచనము అంటూ పరమేశ్వరుడు నంది సమేతంగా, నందీశ్వర సమేతంగా ప్రమదగణాలతో చక్కగా మీ ఇంటికి వేంచేసి చక్కటి నామస్మరణ చేస్తూ గోవింద గోవింద అంటూ, శ్రీమన్నారాయణ అంటూ, నమశివాయ అంటూ, ఓం నమో నారాయణాయ అంటూ ఈ కార్తీక పురాణ మహత్యం ఈ పురాణ ప్రవచనం ద్వారా చక్కగా మీ ముంగిటకి వచ్చింది అంటే శివానుగ్రహం, శివ సంకల్పం. కైలాస శిఖరే రమ్యే శంకరస్య శివాలయే అన్నారు. దేవతాస్తత్ర మోదంతి తన్మే మనస్శివ సంకల్పమస్తు. శివానుగ్రహం, శివ సంకల్పం లేనిది, శివానుగ్రహం లేనిది ఏది జరగదు. అటువంటి శివానుగ్రహము, అటు విష్ణువు అనుగ్రహము, కార్తీక దామోదరునికి అనుగ్రహం ద్వారా ఎటువంటి విఘ్నములు లేకుండా ఇటు నిత్యకాలకృత్యాలన్నీ నెరవేర్చుకుంటూ, దినచర్య అంతా కూడా కొనసాగించుకుంటూ, నిత్య అభిషేకాదులు చేసుకుంటూ, ప్రతిరోజు కూడా ఈ అభిషేకాదులు, హోమాలు, లక్ష బిల్వార్చనలు, పూజలు, పునస్కారాలు, తీర్థయాత్రలు, దానాలు, ధర్మాలు చేసుకుంటూ ఇటు ప్రతిరోజు కూడా ఈ కార్తీక పురాణ ప్రవచనాన్ని చక్కగా మీకు అందించేటట్లుగా చేసిన వారందరికీ కూడా సకల శుభాలు కూడా కలగాలని మనసావాచకరణ పరమేశ్వరుని ప్రార్థిస్తూ తిరిగి మరొక కార్యక్రమంలో మరలా మనం కలుద్దాం. అంతవరకు కూడా స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహీమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. సమస్త సర్వమంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం శ్రీ కార్తీక దామోదర అంబికేశ్వర సహిత అంబికాదేవి దివ్య చరణారవిందార్పణమస్తు. జయ జయ హే జగదంబికే భక్తవత్సలే పరాత్పరే పరమపావని శ్రీ అంబికాదేవికి జయ. స్వస్తి.
ఏలూరులో ఏకైక సంప్రదాయ వస్త్ర ప్రపంచం Shri Trinath cloth stores AC, RR Peta, Eluru. దశాబ్దాలకు పైగా ప్రజలందరి నమ్మకాన్ని విశ్వాసాన్ని పొందిన సంస్థ Shri Trinath cloth stores, RR Peta, Eluru. మీ ఇంట ఏ శుభకార్యం జరిగినా, పెళ్లి వేడుకలైనా, పండుగ సంబరాలైనా Shri Trinath cloth stores AC వారి వస్త్రాలే శుభప్రదం, సంప్రదాయం. తరాలు మారినా వన్నె తరగని అభిమానం. అన్ని ప్రముఖ మిల్లుల suitings, shirtings, linen shirt bits, pan bits, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ చీరలు, డిజైనర్ చీరలు, సింథటిక్ చీరలు, లెనిన్ సారీస్, పెట్టుబడి వస్త్రాలు అన్నీ కూడా ఒకే చోట లభించును. Shri Trinath cloth stores AC, RR Peta, Eluru 2. అన్ని రకాల school uniforms, college uniforms discount ధరల్లో లభించును.